ప్రణవాతీతమహమ్యం పరాప్రకృతిరహితం పరం అచలోపదేశకం శ్రీ ఆడెపురాజయార్య గురుం భజే. సర్వద్వంద్వ వినాశనం సర్వోపాధి వివర్జితం సమరసానంద దీక్షితం శ్రీ చెన్నకేశవం గురుం భజే. నిత్యానిత్య వివర్జితం సత్యానంద విరహితం నిజబోధోపదేశకం శ్రీ చంద్రశేఖరం గురుం భజే. అస్మద్గురు సమారంభం శ్రీకృష్ణ సాందీప మధ్యమాం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం. ఈరోజు శ్రీ బోధానంద అప్పమాంబ సమేత శ్రీ తంగెళ్ళ రామస్వామి ప్రియ శిష్యురాలైనటువంటి శ్రీ సత్వచిత్తానందరహిత చిన్మయాంబ యోగిని గారి మండలారాధన సందర్భంగా ఆ అమ్మగారి యొక్క కుటుంబీకులు ఎంతో మహా ఘనముగా ఇక్కడ ఏర్పాట్లు చేసి ఎంతో సుదూర ప్రాంతాల నుండి పెద్దల్ని రప్పించి శిష్య సాంప్రదాయానికి ఆ అమ్మగారి యొక్క గుర్తింపు తేవడానికి కొరకై ఇంత ప్రయాసపడి ఎంతో పెద్దగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
నిత్యానంద పులు
అమ్మగారి యొక్క కుటుంబీకులకు ఆమె యొక్క శిష్యవర్గమునకు అంతటికీ కూడా సద్గురుదేవుని కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ అధిష్టాన స్థానంలో ఉండబడినటువంటి శ్రీ సమరసానంద రమణయ్య గారికి మరియు మిట్టపల్లి మా మిత్రుడైనటువంటి మిట్టపల్లి కృష్ణమూర్తి స్వాముల వారికి, అట్లే బండి రమణయ్య గారికి కదా, బండి మీ ఇంటి పేరు బండినేనా? దీక్షాన్ని వాళ్ళు గుర్తుండవు అందుకు అడుగుతున్నా.
బండి
బండి రమణయ్య గారికి, అదే ప్రకారంగా అమరావతి బంగారమ్మ గారికి, స్వామి పరిపూర్ణానంద నక్క అప్పారావు గురువర్యుల గారికి, ఇంకా తదుపరి ఉండబడినటువంటి పెద్దలైనటువంటి మహనీయులకు, స్త్రీలకు, పురుషులకు అందరకు పేరు పేరున నా యొక్క ద్వాదశ నమస్కారములు సమర్పిస్తూ, అయ్యా అధ్యక్షులు గారు, మాకు కొంచెం సమయం, ఆహారం, ఆకలి ఎక్కువ, సమయ ప్రసాదాన్ని కొంచెం అట్లా ఏమైనా ముందరిక గ్రాంట్ చేస్తారా?
అంటే ఈ కార్యక్రమాలన్నీ ఉన్నాయి కదా పీఠాలు.
చెప్పండి. అందులోనే ఒక్క 5 నిమిషాలు అంతే, మళ్ళీ ఎక్కువ అంటే వద్దులే.
ఓకే ఓకే, జై గురు జై గురు.
శ్రీ గురుభ్యో నమః. ఇందులో కదలనిది ఒకటి, కదిలేది ఒకటి.
కదలనిది ఏకమై నిత్యమై నిరావరణమై నిర్వాణమై పరిపూర్ణమై స్వతసిద్ధమై ఉన్నది. దానిలో లేక తోచి అనేకముగా, అది ఒకటే అయినా అనేకముగా 84 లక్షల జీవరాశుల స్వరూపముగా కనిపిస్తూ ఉన్నది. దీనికి రెండు రకాలున్నాయి, రావడము పోవడము. అందువలన ఇది లేనిది, అది వచ్చేది కాదు పోయేది కాదు, కాబట్టి అది ఎప్పటికీ కూడా ఉన్నది. ఈ రెండింటి విషయానికి మన భాగవత కృష్ణ ప్రభుల వారు దాదాపు 292 కందార్థాలు తయారు చేశారు. నాకెందుకో బోధ చెప్పడంలో అన్నిటికంటే కృష్ణ ప్రభుల వారు పెట్టినటువంటి ఆహారమే నాకు అతి ఇష్టమైనటువంటి ఆహారం. అది ఎందుకో నాకు అలాగ నచ్చింది. ఇతరత్ర తత్వాల జోలి పోను. అట్లా పోలంటే దిక్కులేని దొరతనమోరా, దిక్కనేదుంటే నిక్కముగ ఈ జగములౌనూరా. దిక్కులేని దొరతనము అంటే ఎరుకకు దిక్కు లేదు, దానికి మాత్రం దొరతనం అధికం. నిజంగా దానికి గిన దిక్కు ఉంటేనంటే మూలముంటే మన తండ్రులు తల్లులు వాళ్ళ తాతలు తండ్రులు అందరూ కూడా అట్లే ఉండేవాళ్ళు. నిక్కముగా ఈ జగములో నూరా ఎప్పటికీ కూడా శాశ్వతంగా వాళ్ళందరూ ఉండేరు, ఎందుకంటే దానికి మూలం ఉంటే. కానీ అది మూలం లేనిది. మళ్ళీ ఎలాగొచ్చింది అది అంటే త్రాడు భుజగ భ్రాంతి, దారు చోర భ్రాంతి, గగనమందు కుసుమ గట్టి భ్రాంతి కలిగినట్లు జగము తొలుగుచూ నుండును అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఈ జగత్తు ఎలా తోచిందయ్యా అంటే త్రాటి ఎందు పాములాగున, చీకటి వేళలో త్రాడు తొక్కితే పామనే భ్రాంతి భయము కలుగుతుంది కదా. ఆ యొక్క దానిపైన అడుగు వేసినప్పుడు భయాందోళనతో ఎగిరి గంతేస్తాడు ఆ త్రాడు తొక్కినటువంటి మహనీయుడు. కారణం ఏమంటే పామేమో అనే భయము చేత అక్కడ అడుగుపడినప్పుడు ఉండబడినటువంటి భయము పాము కాదు త్రాడని తెలిసిన తర్వాత ఆ త్రాటి యందు పాము లేక తోచి లేకుండా ఎలాగైతే పోయిందో వీనిలో కూడా లేక వచ్చిన భయము లేకుండా పోయింది. అంతటిదే జగత్తు కానీ నిజము కాదు. జగత్ జన్మించినది గతించున్నది కాబట్టి జగత్తు. ఇంకా దారు చోర ప్రాంతి, ఒక మాను మొద్దు పైన ఒక మనిషిలాగా తోపికైంది. నిజానికి అక్కడ మనిషి లేడు, అంటే దొంగలాగా విచారించగా అక్కడ దొంగనబడే మనిషి లేడు, కానీ మాను మొద్దు ఉన్నది. అట్లనే గగనమందు కుసుమ గట్టి భ్రాంతి, ఆకాశంలో పుష్పాలు ఉంటాయా? ఉండవు. మేఘము చల్లా చెదురై చుక్కలు చుక్కలుగా కనపడితే పుష్పాలలాగా కనిపిస్తున్నా కానీ పుష్పములు లేవు. ఈ మూడింటి యందు ఎలాగైతే సత్యము కాదో ఈ జగత్తు కూడా లేనిదే కానీ ఉన్నదని ఎప్పుడు కూడా అనుకోకూడదు. యదృశ్యం తన్నస్యం, ఏదైతే మన కంటికి దృశ్యంగా కనిపిస్తున్నదో అది నశించేది, లేనిదే, కళ లాంటిదే కానీ నిజము కాదు. ఏమంటే అది నేత కళ, ఇది ముదురు కళ, రెండూ లేనివి. రెండూ లేనప్పుడు ఉత్తది బట్ట బయలు ఏమీ లేదు కదా. విచారించగా బయలు సత్యము లేని ఎరుక లేని లేదు. దీనిపైన కృష్ణప్రభుల వారు తన శిష్యునికి ఈ ప్రకారం చెప్తూ, నాయనా నేను బోధ తెలియజేస్తూ ఉంటాను, నువ్వు చాలా వరకు చెప్తా అని అంటూ, సూటిగను బోధన మది నాటినదిక చాలు చాలునని నీకై నీ నోట నీవు పలుకుదాకను సాటువులను చెప్పుచుందు సరేనా నా మాట, రాగోరూచు మరి నీ మాట, నూటికొక్కటే సేలు మాట నీ తెలియుము, మాటి మాటికి వట్టి పాటలేమిటికింకా సరేనా నా మాట, రాగోరూచు మరి నీ మాట. నాయనా నేను చెప్తూ ఉంటాను, నీకై నీవు బోధ చాలు గురువుగారు, నాకు అర్థమైనంతవరకు చెప్తా. ఎలాగూ చాటువులు అంటే ఉపమానములు. ఏ కందార్థమైనా చూసుకోండి, ఉపమానం లేని కందార్థం ఏమైనా ఉందేమో, అన్నీ కూడా ఉపమాన ఉపమేయాలతోనే ఉంటాయి. అయితే దీనిలో మనము కూడా ఏం చేయాలంటే, కృష్ణప్రభుల వారేమో ఉపమానాలు ఉపమేయాలు తెలియజేస్తూ చెప్పారు కదా, మనము కూడా బోధ చెప్పేటప్పుడు ఏం చేయాలంటే, పురాణాలలో ఎక్కడైనా ఉపమానం తీసుకొని దానికి కందార్థాన్ని జోడింపు చేస్తే చిన్న పిల్లలు కూడా అర్థమయ్యేట్టుగా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాం, 105 మంది శిష్యులకు గురువు గారు ద్రోణుడు విలువిద్యలో అర్సకండమ్మా అయ్యా. అలాంటప్పుడు అందరికీ ఒకరోజు పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో ఏమిటి ఆ పరీక్ష అంటే, ఒక పెద్ద వృక్షమునందు మట్టి బొమ్మను తయారు చేసి పక్షిలాగా కంటికి గాజు గోలేగుండు పెట్టి, నేను చెప్పినప్పుడు ఆ గాజు గోలేగుండుని కొట్టాలి అన్నారు ద్రోణుల వారు. సరే అలాగే గురుదేవ్ అన్నారు. అందరినీ ఒక్కొక్క తూరి పిలుస్తూ ఉన్నారు. అందరూ కూడా ఏం రానైనా మీకేం కనిపిస్తుంది అంటే, గురుదేవ మాకు వృక్షము ఆకులు అవి ఇవి కనిపిస్తున్నాయి అన్నారు. 60-70 మంది దాటినా కానీ అంతా అదే మాట అన్నారు. అర్జునుని పిలిచి నీకేం కనిపిస్తుంది ఆయన అంటే, గురుదేవా మీరు ఏ దాన్నైతే కొట్టమన్నారో ఆ వస్తువు తప్ప నాకు ఇంక వేరే రెండో వస్తువు కనిపించలేదు అన్నారు. అంటే కంటి గుడ్డును కొట్టమని లెక్క అక్కడ కొట్టరా అన్నాడు. దీనికి కృష్ణప్రభుల వారు 9 తొర్రలు గల మేన్మర్రికి ఒక రెంటిలో మర్రలు నాలుగుండెర్రది తెల్లది నల్లది కర్రిది దానాగ్రమందు కలదొక్క తూటు అది ఎరువుకానే పులుగుండే చోటు కుర్ర గురు బోధానే గొడ్డాలి చేబూని మర్రి పులుగుల రెంటిని మలచి కొట్టరా పోని కలదొక్క తూటు అది ఎరువుకానే పులుగుండే చోటు.
నాయనా, ఈ శరీరమే మర్రి చెట్టు, దీనికి 9 తొర్రలు ఉంటాయంటే 9 రంధ్రములు ఉంటాయి. అందులో ఒక రెంటిలో అంటే కంటి గ్రుడ్ల యందు అని, అందులో ఏమంటున్నాడు? ఎర్రది, తెల్లది, నల్లది, కర్రెది 4 ఉన్నాయి. దానవతల ఒకటి ఉన్నది, అదే పులుగుండే చోటు, అదే ద్రష్ట. దృక్కు దృశ్యము ద్రష్ట. ద్రష్టన్నా ఎరుకన్నా పులుగన్నా కృష్ణప్రభుల వారు ఆటి చేసి పెట్టినారు. కుర్రా గురుబోధనే గ్రొడ్డాలి చేబుని అంటే నాయన మూలం లేని గుర్తెరిగే ఈ శరీరం ఏమీ లేదనే గురువాక్యము చేత దాన్ని ఎగరగొట్టురా పోని. ద్రష్ట ఉంటే కదా, అదే సర్వాన్ని గుర్తెరిగేది ఉంటే కదా ఇది పలానా ఇది పలానా అని చెప్పబడుతుంది. మళ్ళీ ఎక్కడైతే అది లేకుండా ఉందో అదే లేనప్పుడు ఇది అది అని చెప్పడానికి వీలు లేదు. ఎప్పుడైతే మూలం లేని గుర్తెరిగే శరీరము ఎక్కడికి పోతే లేదో అది పరిపూర్ణం. మూలం లేని గుర్తెరిగే శరీరం అయి ఉన్నంత వరకు ప్రతి మానవునికి పునరపి జననం పునరపి మరణం అనబడి ఈ జనన మరణ చక్ర ప్రవాహంలో తిరుగుతూ ఉండాల్సిందే. అది లేకుండా చూడు నాయన అంటున్నాడు. సరే, అప్పుడేమో సూటిగను బోధన మది నాటింది అన్నారు కదా. చివరికి వచ్చారు కానీ గురువు గారితో అంటున్నారు శిష్యుడు, గురువరా, ఇది ఒక మాయ
ఇవ్వండి, ఏం వస్తుంది?
మా శిష్యులు ఆన్ చేసి పెట్టండి. గురువరా మీనా సందున ఎరుకని తెరగలిగియుండి ఇన్నాళ్ళ కరుణారశేక్షణములన్ తెరదీసి తిరెరుక మాట తీరే నిక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని అంట్రి ఎరుకే లేదా ఏను తీరే నిక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి. హే గురుదేవా, ఇంతవరకు మీరు చెప్పినటువంటి బోధ వింటూ వచ్చాను. మీ యొక్క కృపా కటాక్షము చేత నాకు బోధ పరిపూర్ణంగా అర్థమైంది. ఈ యొక్క గుర్తెరిగేదే లేకుండా అయినప్పుడు ఇంకా బోధ మీరు చెప్పడం ఎక్కడికి, అది వెళ్ళిపోవడం ఎక్కడికి? పరిపూర్ణమును లేని ఎరుకను విచారించి ఎరుక లేదని అంటే ఎరుకే లేదాయను. కాబట్టి గురుదేవా చాలు బోధ అన్నారు. ఎందుకంటే ఆ ఫస్ట్లో మొదటే అన్నారు గురువు సూటిగను బోధన మది నాటినదని నీవు చెప్పే వరకు, నీవు అడిగేంత వరకు చెప్తానరా చాలైనంత వరకు అన్నారు కదా. అప్పుడు ఈ ప్రకారంగా తెరదీసి తిరెరుక మాట చూడైనా పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంతా కూడా జనన మరణములతో కూడుకొని ఉన్నదే. ఇది తెరలాగా కనిపిస్తుంది, ఇది లేనెరుక, ఇది లేకుండా చూడు ఉన్నదేదో అన్నప్పుడు సూక్ష్మగ్రాహి అయినటువంటి ఆ యొక్క శిష్యుడు గుర్తిరిగి గురువాక్యము చేత మేలుకొంటే జన్మలే లేవు, ఇప్పటికి నేనే లేనని బల్ల గుద్దినట్లుగా అర్థమైంది. అప్పుడు గురువు గారిని ప్రస్తావన చేస్తూ అడుగుతున్నారు, శిష్యుడు చెప్తున్నాడు, దారుని కొంత చరించి విచారించితి గాని, దారుని కొంత చరించి విచారించితి గాని, ఈ విచారణ నేనెవ్వారలు చెప్పగ వినలేదారయ, మీ నోట విన్నా నయ్యా గురుమూర్తి, నాతరామానుతి జయ్య మీ కీర్తి, సారాస నయన పురారి నీరజ బృందార కాముకులైన నేరారు మిము తెలియ నయ్యా గురుమూర్తి, నాతరామానుతి చెయ్య మీ కీర్తి. హే గురుదేవా, ఈ ప్రపంచంలో ఎన్నో చోట్లకి తిరిగి చూశాను, కానీ ఇలాంటి విచారణ ఏ ఒక్కరూ మాకు చెప్పలేదయ్యా. మీ యొక్క కృపచేత మాకు చెప్పడం వల్ల మా జన్మ ధన్యముగాంచినదయ్యా, తరించిపోయినది, ఇక జన్మలే లేవనే స్థితికి మాకు అర్థమైనది. కానీ నిన్ను గూర్చి నుతించడానికి, మీ కీర్తి ప్రతిష్టల్ని ఇలా అని చెప్పడానికి నా తరమవుతుందా గురుదేవా? సారసనయన శ్రీమన్నారాయణుడు గాని, పురారి పురములను అంతము చేసే పరమేశ్వరుడు లయకర్త గాని, నీరజ అంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు గాని, ఈ త్రిమూర్తులే కాకుండా దేవేంద్రాది దేవతలకు కూడా సాధ్యము కాదయ్యా. బృందారకముకులైన అంటే దేవేంద్రాది దేవతలకు కూడా, ఇంద్రాదులకు కూడా, ఇతరత్రా దేవతలకు కూడా మిమ్మల్ని నుతి చేయడానికి సాధ్యము కాదయ్యా. నేననగా ఎంత గురుదేవా అని విన్నవించుకుంటున్నారు. ఎంత ఆ కాలంలోనే ఎంత వినయ విధేయతలు కలిగినటువంటి శిష్యులు ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రతి మానవునిలో అంటే ప్రతి స్త్రీ యందు కానీ ప్రతి పురుషుని యందు కూడా అహం నశించిపోతుంది ఆ మాటలు కట్టే. ఈ ప్రకారంగా నాకు చాలు గురుదేవా, నాకు బోధ అర్థమైంది అన్నప్పుడు అప్పుడు అంటున్నారు గురువుగారు, నాయనా చంద్రుని చీమ ముద్దాడిందని నట్లుగా నా చేయి సద్బోధను చెందితివి, నీ గుంజగమున సరిలేరని నేను నా మది మెచ్చితిరా. నాయనా నేను చెప్పినటువంటి బోధ చాలు, నాకు అర్థమైంది గురుదేవా అని ఎప్పుడైతే మీరు అంటున్నావో ఎలా ఉందంటే చంద్రుని చీమ ముద్దాడిందని నట్లుగా నా చేయి సద్బోధను చెందితివి. భూమి మీద నడయాడే చీమ ఆకాశాన్ని పోయి చంద్రుని దర్శించిందా, ముద్దు పెట్టుకున్నదా చంద్రుణ్ణి అంటే ఎలాగుంటుందో, నీవు కూడా నా దగ్గరకు రాకముందు ఆవరణతో కూడి సంసార వలయములో ఉంటూ ధనేషణ, దారేషణ, పుత్రేషణ, లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన అనబోయే వివిధ రకములైనటువంటి ఈ యొక్క మాలిన్యముతో కూడుకొని ఉండబడిన నీవు నా దగ్గర శిష్యునిగా చేరిన తర్వాత ఆవరణములన్నీ ఛేదించుకుంటా యువతలకి వచ్చిన తర్వాత పరిపూర్ణము దర్శనము, ఎరుక నిదర్శన, ఎరుక నిరసన అనబడి ఈ మూడు వాక్యాలపై ఉండబడినటువంటి స్థితిని నీవు ఎప్పుడైతే గ్రహించినావో, భూమి మీద నడియాడే ఆ యొక్క చీమ ఆకాశాన్ని పోయి చంద్రుని ముద్దాడిందా అన్న సామెతగా నీవు ఆ ప్రకారంగా పరిపూర్ణ బోధ స్థితిని పొంది జన్మ రాహిత్యము పొందినావు నాయనా అని తన యొక్క శిష్యుణ్ణి కౌగిలించుకుని ముద్దాడిన ఆ యొక్క గురుదేవుడు. ఇంతవరకు టైం ఇచ్చినటువంటి అధ్యక్షులకు, ఇంకా అధిష్టాన స్థానమునందు ఉండబడినటువంటి గురువులందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారములు సమర్పిస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీ సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.